బీజేపీ మతతత్వ పార్టీ అని ముద్ర వేసేవారికి ఈ వీడియోతో చెక్ పెడదాం. ఈ మతం వారికే మేము ఫలానా పథకాలు ఇస్తామని బీజేపీ ఏ రోజు చెప్పలేదు. అందుకు సాక్ష్యం మోదీ సర్కారు గురించి ఇతర మతాలు, వర్గాల వారి మాటలు వినండి.
फ्री में आयुष्मान कार्ड मिला, फ्री में आवास मिला, फ्री में गैस कनेक्शन मिला, फ्री में उनको छत मिली, फ्री में उनको आयुष्मान कार्ड मिला।
न दूरी है न खाई है, मोदी हमारा भाई है।
नरेंद्र मोदी जी हैं तो मुमकिन है। वो श्री नरेंद्र मोदी जी ने करके दिखाया और हमको प्यार दिया, उस प्यार को हम नहीं भूल सकते।
मोदी जी जो कहते हैं वो करते हैं।
सबके लिए, हिंदू, सिख, मुसलमान, ये सबके लिए, सबका भला होता है इसमें।
గడిచిన 10 ఏళ్లలో కుల, మత, ప్రాంత, లింగ వివక్ష లేకుండా మన మోదీ హయాంలో బీజేపీ సర్కారు ఎన్నో విప్లవాత్మక కార్యక్రమాలు, పథకాలు తీసుకొచ్చినా మతతత్వ పార్టీ అనే మచ్చను పనిగట్టుకుని అంటించడం, ఓ మతానికి మాత్రమే ముద్ర వేసేలా ప్రతిపక్షాలు ప్రచారం చేస్తున్నారు.
మహిళల కోసం బేటీ బచావో బేటీ పడావో, విద్యార్థుల కోసం విద్యాలక్ష్మి, ఉపాధి కోసం నరేగా వంటి రోజువారీ ఉపాధి పథకాలు, కనెక్టివిటీ కోసం కశ్మీర్ కన్యాకుమారి వరకు రహదారులు, ఆర్థిక వృద్ధికై జన్ ధన్ యోజన, గరీబ్ కళ్యాణ్ యోజన, ఆత్మనిర్భర్ భారత్ ప్యాకేజీలు, దేశ సశక్తి కోసం Make in India, Startup India, Digital India, Smart City Mission, భరతజాతి రక్షణ కోసం అగ్నిపథ్, వన్ ర్యాంక్ వన్ పెన్షన్, నైపుణ్యాలను గుర్తించడం కోసం స్కిల్ ఇండియా.
ఈ పథకాల్లో ఎక్కడైనా కుల, మత, లింగ వివక్ష కనిపించిందా? కానీ ప్రతిపక్షాలు మాత్రం ఇప్పటికీ మతం రంగు పూస్తూ బురద జల్లే ప్రయత్నం చేస్తూనే ఉన్నాయి. ఇలా ఎన్నో అంశాల్లో కేవలం దేశ అభివృద్ధినే లక్ష్యంగా చేసుకుని ఎటువంటి వివక్షకు తావు లేకుండా ప్రతి సామాన్యుడికి సమాన హక్కులు దక్కేందుకు అహర్నిశలు కృషి చేస్తోంది బీజేపీ. ఈ భరత జాతికి చేస్తున్న సేవకు మతం రంగు పులిమి మరీ కొందరు వక్రీకరిస్తున్న కుట్రలను ఇప్పుడు ప్రజలే అర్థం చేసుకుంటున్నారు. విదేశీ దాడులు, ఆక్రమణలతో, కాంగ్రెస్ బుజ్జగింపు రాజకీయాలతో ఎన్నో ఏళ్లుగా సనాతన ధర్మానికి, భరతజాతి ఉనికికే ప్రమాదాన్ని తెచ్చిన దుర్మార్గుల పైన, దుష్ట వైఖరిపైన పోరు సాగిస్తోంది బీజేపీ. ఇది కేవలం భరతజాతి వైభవాన్ని, ప్రాభవాన్ని ముందు తరాలకు పరిచయం చేసే సంకల్పమే కాని ఇతర మతాలను తొక్కిపెట్టే కార్యక్రమం గాని, వారి ఉనికిని ప్రశ్నించే చర్య గాని ఏమాత్రం కాదు. అందుకే మోదీ సర్కారుకు మద్దతు తెలుపుతూ బీజేపీతో అఖండ భారతాన్ని నెలకొల్పుదాం, విశ్వగురువుగా భారత్ను నిలుపుకుందాం.